ఏంటయ్యా తెపాళా సౌండ్లు? ఆ సౌండ్లన్నీ చూస్తుంటే నా గుండె జల్లుమంటుంది. ఈ రోజు నా పని ఇంతేనేమో. ఓయ్ దసరా బుల్లడా, ఇంటిలో ఇంత గలాటా జరుగుతుంటే నువ్వేమో జాకెట్కి ఊక్సులు చేతికుట్లు వేసుకుంటూ కూర్చున్నావేంటి?
ఏం మావయ్యా, ఎంతకింత మౌనం వహిస్తే అంతకంత బువ్వ దొరుకుతుంది తెలుసా?
అలాగైతే ఏ లోటు ఉండదు నీకు, అస్సలు లోటు ఉండదు. వచ్చావా? రా, నీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలి. బాబు గారు ఊరి నుంచి వచ్చారు. మేక కూర కోడి కూర ఇరగదీసి మెక్కుతారు. నువ్వేదో ఒట్టి చేతులతో ఊపుకుంటూ రావద్దు. మంచి క్యారేజీ గిన్నెలో బాగా కుక్కి తీసుకురా, రాత్రికి ఇరగదీసేవచ్చు.
నీకు సిగ్గుగా లేదా?
అరవకు.
ఈడే అవట్రా పొద్దున్నే కొట్టు ముందు పడుకున్నాడు. ఈ తాగుబోతే అదొక పెద్ద స్టైల్ ఒకటి. రే బాబాయ్ లెగు, తాపీగా తాగి పిల్లానికి భయపడి ఎక్కడొచ్చి పడుకోవడం. రోజంతా నీకు ఇదే పని. అసలే వ్యాపారం నా తల నడుస్తుంది, దానికి తోడు నువ్వు ఒకడివే.
అవును, వీడి పెద్ద బాంబే టైలర్. అమలాపాలు నయనతారకి జాకెట్లు కుట్టేస్తాడు, పెద్ద గొప్పోడు. ఇక్కడుండే నలుగురు సన్నాసులకి చొక్కాలు కుట్టే ఎంత బిల్డప్ ఎత్తున్నాడు. రే బాబు, ముందా చింపురు జుట్టు కొంచెం కొబ్బరి నూనె రాయిరా, చూడడానికి భయం వేస్తుంది. రే ఓ టీ చెప్పు.
గొంతు కోసేత్తా. రోజు నీతో పెద్ద పోరైపోయింది. నీకేమైనా నోరు పడిపోయిందా ఏంటి? నెత్తి మీద జుట్టు పెంచమంటే పొట్ట పెంచుతున్నాడు.
పోరా. రే నా తింగర్ నా కొట్టు, మరీ నీచంగా కాకుండా కొంచెం బాగా ఇస్తావే, అలాగో టీ ఇవ్వు.
నా కొట్టుకొచ్చి నన్నే మాట్లాంటావా? నీకిచ్చే టీలో టికాషన్కు బదులుగా విషం కల్పిస్తా చూడు, చచ్చురుకుంటావు.
నువ్వు ఎలాగిస్తావో ఊళ్ళో అందరికీ తెలుసులే. ఏదో ఒక మాట నానో లేదో కిందేసి తొక్కినట్టు చించుకుంటావే.
అదంతే అంతే అన్నయ్య టీ ఇవ్వు.
చచ్చావే నా చేతిలో, పో అవతలికి.
వీడు కూడా ఓసీగాడే అనుకుంటా, అందుకే మనకు సపోర్ట్ చేస్తున్నాడు. రే ఇదిగో ఇదిగో మావాడు వచ్చాడు.
ఏ తాగింది చాలు, లేవయ్యా.
రే టైలర్, రే టీ కొట్టు
బాగున్నా బావా?
హాయ్.
వచ్చాడు రా మా హీరో. ఇప్పుడు చూడండి, ఫుల్గా మందేసుకొచ్చిన తర్వాత మీ కొట్టు ముందు గందరగోళం చేసి అవసరమైతే కొట్టు లేపేస్తా.
ఏయ్ కాళ్ళ వేసెక్కు, దిగో.
అయ్య బాబు, ఎప్పుడూ లేని నువ్వు కూడా ఇలా అనేసేవేంటి?
ఏయ్ వేయొద్దంటున్నానా?
I understand, నువ్వేం చేసినా పక్క వీధిలోకి వెళ్ళే చెయ్యి, చెప్పుతో కొట్టినా పర్లేదు, ఇక్కడైతే నేను తట్టుకోలేను. పద పద పద.
ఎక్కి చావు.
రే మీరు సరైన మగోళ్ళైతేనే మందేసి వచ్చే వరకు కొట్లు తెరిచి ఉండండిరా.
వస్తాను.
నా చక్కని బాబూ ఓ కథ వినరా, ఒక చిన్న ముద్దు ఇస్తే నీ తల్లి కావేశం, అలాగని ఇవ్వకుంటే నిద్దుర రాదు. ఏంటే ఇది? ఇంతకు ముందు ఏదైనా కొంచెం తినగానే నిద్రపోయేవాడు.
కొంచెం తాగు నాన్నా.
ఈ రోజేంటి పీకి దాకా మెక్కినా సరే గొడ్ల గుబులా మెలకుగానే ఉన్నాడు. నాన్నంటే అసలు లెక్కే లేదు. ఎరా పడుకోవా? ఇవ్వు ఇవ్వు, తీసుకో, తాగు.
తాగు బంగారం. వద్దా?
వెళ్ళు వెళ్ళు వెళ్ళు, పెదనాన్నింట్లో టీవీ చూడు, నా బంగారం కదా, వెళ్ళు. నా ఫీలింగ్స్ అన్నీ వీడి కరెక్ట్గా అర్థమైనాయి. ఎక్కడ ఏంటి?
ఏంటండి?
కొంచెం కొంచెం ఉండు, తప్పుకో.
ఏమిటి? ఏం చేస్తున్నారు?
ఏంటి ఇక్కడ
ఏంటి మీరు? కాలు వదలండి, కాలు వదలండి.
ఫోను?
ఏం చేస్తున్నారు? ఎక్కడ పెట్టారు అసలు ఇంతకీ ఫోన్ మీరు?
చూసావా, ఎవడో పిచ్చ నా కొడుకు బ్యాంకు లోను కావాలని నన్ను నిద్రపోనొకడుగా చంపుతున్నాడంతే.
ఏమయ్యా, ఎవరి దగ్గర ఓసిలో తాగొచ్చినట్టున్నావు? వాళ్లే వచ్చి తలుపు కొడుతున్నారు, వెళ్ళి తీయు.
ఊరికే పక్కిల్లు అనుకుని మన ఇంటి తలుపు కొట్టాడు అంతే డార్లింగ్. అదే
మీకే చెప్పేది, వెళ్ళి తలుపు తీయండి.
ఉండరా, వస్తున్నా. ఇలా చూడు, నేను వచ్చే వరకు పడుకోకు.
వెళ్ళవయ్యా.
మీ అమ్మా నాన్నల మీద ఒట్టుగా నేను వచ్చే వరకు నువ్వు పడుకోనని ఒట్టే చెప్పు.
ఇప్పుడు వెళ్తారా వెళ్ళరా? చంపేస్తాను జాగ్రత్త.
కొట్టుకున్నా తిట్టుకున్నది మన ఇద్దరం చేసుకునే పని, నువ్వు పడుకోకు.
వెళ్ళండి, అదే నా నిద్ర చెడగొట్టారుగా. వెళ్ళండి
వచ్చేస్తా వచ్చేస్తా ఇప్పుడు వచ్చేస్తాను.
వెళ్ళండి.
వస్తున్నా నాగరావు.
రావయ్యా రా.
ఏంట్రా ఈ టైంలో వచ్చి తలుపులు పగల కొడుతున్నావు?
అవును, పిండి దగ్గర ఏదో ఒట్టు తీసుకున్నట్టున్నావు.
విన్నాడా? నేను ఒట్టేయించుకుంటాను, ఓ చెంబుడు పాలు కల్పించుకుని తాగుతాను, నీకెందుకు పోరా.
ఏమయ్యా ఐదు వందలు తీసుకున్నావు కదా, హల్వా మల్లెపూలు కొనుక్కొని నువ్వు ఇంటికి వచ్చి పడుకుంటే డీటెయిల్స్ ఎవడిస్తాడు?
డీటెయిల్స్ అడిగే సమయం ఏంట్రా ఇది? తను చక్కని తల్లిదండ్రులకు ఒకే ఒక్క కూతురు. చాలా వెళ్ళి
ఏయ్ అవును, ఏంటా శబ్దం?
మీ పిన్నేరా పడుకుంది.
ఓ అందుకే మందేకుండా పడుకోవా?
అయ్యో
నువ్వెందుకయ్యా ఏడుస్తున్నావు?
రే పాపి, ఒక్కడే ఉన్నాడు, ఆడుతూ ఆడుకుంటా ఇంకొకటి రెడీ చేద్దాం అనుకుంటే ఈలోగా వచ్చి డిస్టర్బ్ చేసావు. టకటకా తలుపు కొడుతున్నావు. Your educated. ఇక మీద ఏనుగులు తీసుకొచ్చి అరిపించినా తను లేవనే లేవదు. అయ్యో నా పని అయిపోయింది, నా సంతోషం.
సరే నువ్వు బాగా ఏడుస్తున్నావు, దీన్ని ఎలాగో తాగవు. సర్లే నేను చూసుకుంటాను.
మిల్లరా, డీటెయిల్సే కదా అడిగావు. ఇది ఎప్పుడు ఇలాగ నిద్రపోతూనే ఉంటుంది. మా పెళ్లి పీటల మీద కూడా ఇలాగే నిద్రపోయింది.
ఆహా
నాకు వచ్చే కోడల గురించి చెప్పాలంటే తన గురించి ఒకరోజు చెప్తే చాలు, చెప్తూనే ఉండాలి. రా రా.
అయ్యో అయ్యో. ఏమయ్యా రాత్రి నుంచి తాగుతున్నావు, కోటతో మొదలై ఫుల్ దాకా వెళ్ళింది, తెల్లారిపోయి అందరూ పనులకు వెళ్తున్నారు, ఇంకెప్పుడు చెప్తావయ్యా?
ఏం చెప్పాలి? ఇప్పుడు మందు కొట్టేటప్పుడు కళ్ళు మూసుకుని ఎందుకు తాగుతారో తెలుసా?
అయ్యో విసిగిస్తున్నాడే.
మంచినీళ్ళు తాగేటప్పుడు పైకి చూసి ఆకాశాన్ని దండం పెడతాం, భోంచేసేటప్పుడు వంగి భూమికి నమస్కారం చేస్తాం. కానీ మందు కొట్టేటప్పుడు కళ్ళు మూసుకునేది ఎందుకంటే నువ్వు శాశ్వతంగా కన్ను బూయబోతున్నావు, దానికి సింబాలిక్ అన్నమాట.
ఏమయ్యా నా పిల్ల గురించి చెప్పమంటే దేని దేని గురించి చెప్తున్నావు?
ఎందుకు యాంగ్రీ బర్డ్లు అవుతావు చెప్పమంటావా? కవిత రేంజ్లో చెప్పనా? వర్షంలో ఓ ఇరవై కేజీలు, మేఘాల్లో ఓ నలభై కేజీలు, ఇంద్రధనుసు రెయిన్బోలో ఓ పదిహేను కేజీలు, నక్షత్రాల్లో ఓ పది పుట్లు, వెన్నెల్లో ఒక ఏడు టన్నులు.
చూడ్రా, అయ్యయ్యో.
ఇదంతా ఒక పెద్ద బాయిలర్లో కరిగించి ఓ నలభై ఐదు కేజీల్లో ఓ అందమైన బొమ్మను చేసి మంచి కథతో రాజమౌళి చూపిస్తే ఎలా ఉంటుంది?